ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం అండి, ఒక ముహూర్తము వాస్తు అనేది హిందూ సాంప్రదాయ ప్రకారమే ఉంది కదా, మిగిలిన ప్రపంచ దేశాలన్నీ కూడా వాస్తును ఆచరించట్లేదు కదా అని అనుకుంటారు. ఇప్పుడు మన దేశంలో కూడా ముస్లింలు, క్రిస్టియన్స్, మిగిలిన మతాల వాళ్ళు ఆచరించేటువంటి అవకాశం తక్కువ లేదు. మ్యాక్సిమం వాళ్ళు బేసిక్స్ మాత్రం ఫాలో అవుతున్నారు. అందరినీ గమనించండి. వాస్తు అంటే బేసిక్స్ చాలా మెయిన్ అండి. అంత మించి డీప్గా వెళ్ళాల్సినంత పరిస్థితులు చాలా తక్కువ ఉంటాయి. ఎగ్జాంపుల్, భూగర్భంలో ఏముంది, ఎక్కడ ఏముంది ఏమని చెప్పేది అది డీప్గా వెళ్ళాల్సిన అవసరం ఉంటే. అది బేసిక్ అంటే ఎట్లా, పంచభూతాలు, భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, ఇవి తేజోవతం. ఎక్కడి నుంచి ఏ వెలుతురు రావాలి, ఎంత వెలుతురు ఇంట్లో ఉండాలి, ఈశాన్యంలో వాటర్ ఉండాలి, ఆగ్నేయంలో కిచెన్ ఉండాలి, బెడ్రూమ్ నైరుతిలో ఉండాలి అని ఒక బేసిక్స్ మాత్రం ఫాలో అవుతున్నారు వేరే మతాల వాళ్ళు కూడా. వాస్తవంగా నైరుతి అనేది బెడ్రూమ్ రాంగ్ అండి. ఏ శాస్త్రంలోనూ లేదు, ప్రముఖ గ్రంథాల్లో లేదు. ఏ చిన్న చిన్న బయట రాసుకొచ్చిన గ్రంథాల్లో ఎవరు ఒపీనియన్ వాళ్ళు రాసుకొచ్చారు. కానీ సరే, ఆ విషయం మళ్ళీ ఒకసారి మనం మాట్లాడుకుందాం. Thank you all.